మహిళా మావోయిస్టును పోలీస్ కోవట్టుగా ముద్రవేసి మావోయిస్టులు దారుణంగా హతమార్చారు ఈ ఘటన తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం సమీపాన చోటు చేసుకుంది మావోయిస్టు పార్టీకి చెందిన పల్లెపాటి రాధ అలియాస్ నిల్సో పోలీస్ కోవట్టుగా వ్యవహరిస్తున్న నెపంతో మావోయిస్టులు హతమార్చారు మృతదేహాన్ని బుధవారం తెల్లవారుజామున చర్ల మండలం చెన్నాపురానికి వెళ్లి దారిలో గల సిఆర్పిఎఫ్ క్యాంప్ సమీపాన వదిలేశారు మృతదేహం వద్ద మావోయిస్టు పార్టీ ఆంధ్ర ఒడిశా బోర్డర్ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి గణేష్ పేరిట ఓ లేఖ కూడా ఉంచారు ఈ మేరకు పోలీసులు ఆమె మృతదేహాన్ని భద్రాచలం ప్రభుత్వ వైద్యశాలలో శవ పంచనామా చేయించాక కుటుంబ సభ్యులకు అప్పయించారు మావోయిస్టు చేతిలో హతమైన రాధా స్వస్థలం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ పరిధి న్యూ ఇందిరానగర్ కాలనీ ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన పల్లెపాటి బాలయ్య బాలమ్మ దంపతుల కుమార్తె రాధా మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితురాలి రెండు వేల పద్దెనిమిదిలో పార్టీలోకి చేరింది ఆ తర్వాత కోవట్ ఆరోపణలతో మావోయిస్టు చేతిలో హతమైంది తల్లిదండ్రులు లేదా అని మేము పోస్టుమార్టం కాదు తల్లిదండ్రుని తీసుకొని పోతే పోస్ట్ అవుతుంది అని మేము అనుకున్నాము అనుకున్నప్పుడు మా తల్లిదండ్రులు వచ్చేదాకా నేను పోస్టుమార్టం ఆపాలి సంతకం పెట్టినాకైతే ఏనైతే కాదు కదా ఇప్పుడు మనం ఇంత గాంతి కాడిపోతాం మనం పొద్దుకినా మనకు ఇంకా నీగరు మీరు ఏదామున పోస్ట్ పోతూనే ఉంటారు పోస్టుమార్టం చేస్తూనే ఉంటారు బండి ఎక్కిస్తూనే ఉంటారు మేము మమ్మల్ని నా బండ్లకు నూకుతూనే ఉంటారు వస్తూనే ఉన్నాము ವಚ್ಚಿನಪ್ಪು ಮೇ ದ ಕಾರಣ ಮಾತಾಕ್ಟರ್ ಅಡುಗತಾ ಒ ಆಮೇಲೆ ಎಲ್ಲ ನಾ ಅಮ್ಮನ ಅಡುಗ ಛಾನ್ಸ್ ಮಾಕು ರಾತ್ರಿ ಮಾಂಡೇ ಕಿಚನ್ ಮೊಮ್ಮಿ ಲೋಪದೇ ಪೆಟ್ರೋಲ್ ಕಾಡ ಪೆಟ್ರೋಲ್ ಓಕಿ ಅನ ಕಾಡ ವಸ್ತೆ ಮುಪ್ಪ ವೇಲ್ ಈ ಮುಪ್ಪ ವೇಲ್ ಮೇಮೆಂದು అనేసి వీళ్ళ వాళ్ళు అన్నారు ముప్పై వేలు వీళ్ళు దూరమే ఉప్పదిగా ముప్పై వేలు మా దగ్గర ఇప్పుడు లేవు మేము ఎట్లా ఇట్లా చేస్తామంటే పోలీసు అయిన ఆయన అట్లా కాదు ఇట్లా కాదు పిల్ల కథల కోసం కొట్లాడింది అందరి గురించి కొట్లాడింది ఇవాళ మీరు ఇట్లా తీస్తారు బండి ఎట్లా నడుస్తా మేము చూసుకుంటామని వాళ్ళు అన్నారు వాళ్ళు అన్నప్పుడు అప్పుడుకి పదివేలన్నీ ఇరా అని పదివేలు కడుకొచ్చు సరే అని పదివేలు కూడా మేము ఇచ్చినాం ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు కనీసం అయినా ఆడని తీసుకొని మేము తొగంటే అగడ వస్తున్నాం వచ్చినప్పుడు ఇంటికి వచ్చినాక మరి ఇవన్నీ ఫోటోలు తీస్తురు మరి ఎందు గురించి వచ్చిందని ఒక్క మాట అడగాలి కదా అయ్యమ్మకి ఆగని చేసిరు కదా ఇప్పుడు ఆ పిల్లని తీసుకుపోవడం ఏంది తప్పు చేస్తే ఏదో అన్నగా పట్టాలి లేకుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి లేకుంటే ఇట్లా ఏ ఏదానికి ఇది ఏదానికి మంచితనం ఇది ఆడపిల్ల పెళ్లిగాందే కదా దాన్ని ఎంత తప్పు చేసింది మీ దగ్గర ఆ మాట చెప్పాలి కదా నువ్వు అవసరంగా ఆడపిల్లని ఎక్కడెక్కడ ఉరికిందో మళ్ళీ మీరు చంపుతారు మీ ఆట రాస్తారు ఆడ వండ పెడతారు పోతారు మీరు మంచి ఉంచారని తెలుసా మీరు ఖరాబ్ అని తెలుసా అది ఏం అని మాకు తెలియాలి కదా తెలియని మీరు కిందని ఇచ్చి ఇవ్వాల మామలను ఉట్టుగానే మన గోడలేక ఇప్పుడు సాగు కావాలి ఇవన్నీ చేయాలని అంటే ఇవన్నీ చేస్తాం మా పిల్లకి మేము చేసుకుంటాం కాదంటలేము లేము ఎందు గురించి చంపిందో మాకు అదొకటే కారణం కావాలి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి